న్యాయాధికారిపై నిఘా. చంద్రబాబు మీద అనేక కేసులు ఉన్నాయి. ఆ కేసుల్ని విచారిస్తున్నటువంటి ఒక మ్యాజిస్ట్రేట్ మీద intelligence నిఘా పెట్టింది. సాక్షి పత్రిక ఇంటి పరిసరాల్లో మాటి వేసిన intelligence అధికారులు, న్యాయాధికారి కదలికలపై ఎప్పటికప్పుడు ఆరా, న్యాయమూర్తుల్ని బెదిరించే రీతిలో చంద్రబాబు సర్కారు బరితెగింపు, తనపై నిఘా పెట్టారని వ్యాఖ్యానించిన జడ్జి, అసైన్డ్ భూముల కేసులో ఛార్జిషీట్లు ఎందుకు దాఖలు చేయడం లేదని ప్రశ్న, చంద్రబాబుపై కేసులు నీరుగార్చేలా పోలీసు ఉన్నతాధికారులతో లూథ్రా వరుస భేటీలు, పోలీసు వ్యవస్థను తన కంట్రోల్లోకి తీసుకుని దర్యాప్తు అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నటువంటి సిద్ధార్థ లూథ్రా. చంద్రబాబు కేసుల్లో అడ్వకేట్గా పనిచేసినటువంటి సిద్ధార్థ లూథ్రా ఇప్పుడు నేరుగా రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి విచారణ అధికారులు, దర్యాప్తు అధికారులతో భేటీలు అవుతూ వాళ్ళందరికీ దిశానిర్దేశం చేస్తున్నారు. అంతేకాకుండా ఒక intelligence పెట్టి నిఘా పెట్టి ఒక న్యాయాధికారి మీద ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు, ఆయన ఇంటి చుట్టూ కూడా నిఘా పెట్టారు అన్నట్టుగా ఈరోజు సాక్షి పత్రిక కథనం రాసింది. లోపల పేజీలో చాలా వివరంగా దాని దానికి సంబంధించినటువంటి ఇంటి పరిసరాల్లో మాటి వేసిన నిఘా అధికారులు, చంద్రబాబు ప్రభుత్వం ఏకంగా న్యాయమూర్తులపైనే నిఘా పెట్టిందా, ఢిల్లీ నుంచి సీనియర్ న్యాయవాదిని రంగంలో దించి చంద్రబాబుపై కేసులను నీరుగార్చేలా పోలీసు వ్యవస్థకు కౌన్సిలింగ్ చేస్తుందా, తాజా పరిణామాలు అవుననే స్పష్టం చేస్తున్నాయి. సాక్షి పత్రిక వరుసగా రెండు మూడు రోజులుగా రాస్తుంది. సిద్ధార్థ లూథ్రా పూర్తిగా మొత్తం పోలీసు వ్యవహారాల్లో జోక్యం చేసుకుని పోలీసులతో భేటీలు అవుతూ పోలీసులతో సమావేశాలు నిర్వహించి వాళ్ళందరికీ గైడెన్స్ ఇస్తున్నారు. చంద్రబాబు కేసుల్ని వీలైనంత వేగంగా క్లోజ్ చేసే రీతిలో చర్యలు సాగుతున్నాయి అంటూ రాస్తుంది. ఈ రోజు ఏకంగా న్యాయాధికారిపైనే intelligence నిఘా పెట్టేటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పి సాక్షి రాసింది. ఇంటి వద్ద ఎందుకు మాట వేశారు, పోలీసు అధికారిని ప్రశ్నించిన న్యాయాధికారి. విచారణ సందర్భంగా ఆ జడ్జి నేరుగా పోలీసు అధికారిని ప్రశ్నించారట. చూడండి ఎంతవరకు ఉందో ప్రభుత్వం. పూర్తిగా చంద్రబాబు సంబంధించినటువంటి కేసుల విషయంలో చంద్రబాబు కేసుల్ని వీలైనంత వేగంగా ముగించేసే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఆ కేసు విచారిస్తున్నటువంటి న్యాయాధికారి ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో భేటీ అవుతున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది ఎప్పటికప్పుడు ఆరా తీసేందుకు ఇంటెలిజెన్స్ని ఆయన ఇంటి ముందే నిఘా పెట్టేసినటువంటి పరిస్థితి. ఎంత ఎంత దాకా వెళ్తున్నారు చూడండి రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఆస్కారం ఇస్తుంది, చాలా కీలకమైనటువంటి వ్యవహారం. ఏకంగా న్యాయాధికారి ఇంటి ముందు కూడా intelligence పెట్టేసి అక్కడికప్పుడు ఆయన మీద నిఘా పెట్టేసేటువంటి పరిస్థితి రావడం అంటే చాలా పెద్ద విషయం, చాలా తీవ్రమైనటువంటి వ్యవహారం ఇది.